Andhra Pradesh రాష్ట్రంలో పాలనా పగ్గాలు చేపట్టిన చంద్రబాబు ఏపీలో ప్రధానంగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి, రాజధాని Amaravati నిర్మాణానికి పెద్దపీట వేస్తున్నారు. ఇదే సమయంలో ఏపీలో పెట్టుబడులను ఆకర్షించేందుకు, పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు కూడా ఆయన ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఏపీ రాజధాని Amaravati లో పెట్టుబడులు పెట్టేందుకు సీఎం చంద్రబాబు నాయుడు Karnataka వ్యాపారవేత్తలకు పలు సూచనలు చేశారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటించిన తర్వాత తిరుగు ప్రయాణంలో భాగంగా చంద్రబాబు బెంగళూరులోని హెచ్ఐఎల్ ఎయిర్పోర్టులో కాసేపు ఆగారు. ఈ సమయంలో సెంచరీ గ్రూప్ సంస్థల ఈడీ అశ్వినిపై, ఎండీ రవీంద్ర పైలతో చంద్రబాబు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని సూచించారు. Amaravati లో పెట్టుబడులు పెడితే సదరు సంస్థల పారిశ్రామిక ఎదుగుదలకు ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తామని చంద్రబాబు వారికి సూచించారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో Amaravati లో పెట్టుబడుల విషయంపై నిర్ణయం తీసుకుంటామని చంద్రబాబును కలిసిన సెంచరీ గ్రూప్ సంస్థల ఈడీ అశ్వినిపై తెలిపారు. అలాగే చంద్రబాబును బెంగళూరు ఎయిర్పోర్టులో Karnataka తెలుగు సమైక్య ప్రధాన కార్యదర్శి బెల్లం రమణ, ఆ రాష్ట్ర internal security division A D G P Muvva Chandrasekhar కూడా మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక బాబు పిలుపు మేరకు Amaravati లో పెట్టుబడులు పెట్టే విషయంపై పెట్టుబడిదారులు ఆలోచనలో పడ్డారు. రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని భావిస్తున్న చంద్రబాబు ఏ చిన్న అవకాశం దొరికినా పెట్టుబడిదారులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే చిత్తూరు పర్యటనలో ఎయిర్పోర్టులో తనకు దొరికిన కొద్దిపాటి సమయంలో కూడా Amaravati లో పెట్టుబడులు పెట్టండి రండి అంటూ Karnataka వ్యాపారవేత్తలను ఆహ్వానించారు. కాగా ఇప్పటికే ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు తాజాగా చెన్నైలోని ఆస్ట్రేలియన్ కాన్సులేట్కు చెందిన ప్రతినిధులు సిఆర్డీఏ కార్యాలయానికి వెళ్లి సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్తో భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati లో పెట్టుబడులు పెట్టేందుకు వారు ఆసక్తి చూపించారు.